నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లి పట్టణం జీవీఎంసీ ఎనభై ఒకటవ డివిజన్లో అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ సుడిగాలి పర్యటన చేశారు. జీవీఎంసీ కమిషనర్తో కలిసి ఇండోర్ స్టేడియం మరియు శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయ సమీపంలో ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న మరిడి మాంబ అమ్మవారి ఆలయ పరిసర ప్రాంతాలలో రోడ్లు, డ్రైనేజీలు నిర్మాణాలు, ప్రసిద్ధి చెందిన అనకాపల్లి గవరపాలెం పరమేశ్వరి పార్క్ అభివృద్ధి చేయుటకు పరమేశ్వరి పార్క్ ఆనుకొని ఉన్న వాటర్ షెడ్ పరిసర ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఇండోర్ స్టేడియంలో అసంపూర్తిగా మిగిలి ఉన్న పనులను పూర్తి చేయమని అధికారులను ఆదేశించారు. మరిడిమాంబ అమ్మవారి ఆలయ పరిసరాలలో అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలో రైతులతో మాట్లాడి రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణానికి సహకరించవలసిందిగా కోరారు. అనంతరం గవరపాలెం పరమేశ్వరి పార్కులో మౌలిక వసతులకు, త్రాగునీరుకు ఆర్వో ప్లాంట్, టాయిలెట్ శుభ్రపరచాలని, పార్కు చివర్లో లైట్లు సరిగ్గా పనిచేయట్లేదని వెంటనే వాటిని మరమ్మతు చేసి పార్కును అభివృద్ధి చేయాలని అధికారులను సూచించారు. పార్కును ఆనుకుని ఉన్న వాటర్ ట్యాంక్ సమీపంలో ఉన్న స్థలంలో జీవీఎంసీ వారి ఆధ్వర్యంలో స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయాలని సూచించారు. స్విమ్మింగ్ పూల్ నిర్మాణ పనులను పూర్తి చేసి ప్రజలకు అందించాలని కోరారు.
అమృత్ టూ స్కీమ్లో కూడా గతంలో ఏవైతే నిధులు రిలీజ్ అవ్వకుండా ఉండిపోయో, రోడ్లకి నిధులు రిలీజ్ అవ్వకుండా అవన్నీ రిలీజ్ చేస్తూ మళ్ళీ ఆ పనులు మొదలుపెట్టే క్రమంలో చేయడం జరుగుతుంది. సుమారు రోడ్ల గురించి కూడా సుమారు పది కోట్ల పైనే రోడ్లు కూడా మంజూరై ఉన్నాయి. ముఖ్యంగా రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియం ఏవైతే ఆడుకున్నటువంటి పిల్లలకి సదుపాయంగా ఉంటుందనేసి ఆ రోజు నిర్మించడం జరిగిందో ఆ కార్యక్రమం అక్కడ జరగలేదు, మూతపడి ఉంది. ఇప్పటి వరకు కోటి యాభై లక్షల రూపాయలు పెట్టి అది కొంత రిపేర్ వర్క్ చేశారు. ఇంకా అది సరిపోలేదు. మళ్ళీ మన జిల్లా కలెక్టర్ గారిని అడిగినప్పుడు వారు మళ్ళీ ఒక నలభై లక్షల రూపాయలు మంజూరు చేసి అక్కడ డే అండ్ నైట్ ఆడుకోవడానికి విధంగా అక్కడ లైటింగ్ ఏర్పాట్లు కానీ, స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ కానీ, అక్కడ ఏదైతే జిమ్ ఉందో జిమ్ పూర్తిగా లైవ్లో పెట్టి ఆ జిమ్ ఎక్విప్మెంట్ కూడా రిపేర్ చేసి అవి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే కార్యక్రమం చేయాలని, అక్కడ ఒక యోగా సెంటరు, అదేవిధంగా ఏవైతే ఖాళీగా ఉన్నాయో వాటిల్లో మీకు క్యారమ్స్ కానీ, చెస్ కానీ, ఇండోర్ గేమ్స్ ఏదైతే పెట్టగలుగుతామో అవన్నీ కూడా పెట్టి ఏర్పాటు చేసి ఒక కమిటీ వేసుకొని మీకు ఎన్టీఆర్ స్టేడియంకి ఒక కమిటీ, అదేవిధంగా రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియంకి ఒక కమిటీ, మనకి ఎక్కడెక్కడ ఇటువంటి వెసులుబాట్లు ఉన్నాయో వాటన్నిటి కూడా కమిటీలు వేసి అక్కడ మనకున్నటువంటి పీటీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ టీచర్స్ వారిని ఇన్ఛార్జ్గా పెట్టుకొని అక్కడ ఏ ఏరియాకి ఆ ఏరియా ఒక అభివృద్ధి కమిటీ అని పెట్టుకుంటూ అక్కడ ఏ విధంగా అది మెయింటైన్ చేయాలి, భవిష్యత్తులో మెయింటెనెన్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి కావాల్సిన విధంగా ఏర్పాటు చేయడానికి ఇప్పుడే ఇండోర్ స్టేడియంకి వెళ్ళి రావడం జరిగింది. అక్కడ అవన్నీ కూడా గ్రైండర్ కూడా డెవలప్ చేసి అక్కడ ఒక మంచి ఫౌంటైన్ పెట్టి అందరూ కూడా సాయంత్రం కూర్చోవడానికి, నైట్ ఆడుకోవడానికి, ఈ అనకాపల్లి మున్సిపల్ ఏరియాలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నిటి కూడా రోజుకొక స్కూల్కి అక్కడ ఆడుకునేటువంటి అవకాశం కల్పించాలని ఇటువంటి ప్రతిపాదనతో ఒక బ్లూ ప్రింట్ తయారు చేయడం జరుగుతుంది. దీంతో పాటు మా అనకాపల్లిలో పార్కులు చాలా తక్కువగా ఉన్నాయి. ఉన్న పార్కులు నాలుగు ఐదో ఉన్నాయి. మనకి పరమేశ్వరి పార్క్ అందులో పెద్ద పార్కు, అదేవిధంగా శారదానది పక్కన శాంతి పార్క్ ఉంది, సర్వకాంబదాంబ పార్క్ ఉంది, గాంధీనగర్లో ఒక పార్క్ ఉంది, లక్ష్మణ నగర్లో ఒక పార్క్ ఉంది. అక్కడ స్కేటింగ్ రింక్ ఉంది. ఆ స్కేటింగ్ రింక్ కూడా చూసుకుని దానికి కావాల్సిన ఇంకా దాన్ని అప్గ్రేడ్ చేయడానికి ఏం చేయాలన్నది కూడా అది కూడా ఆలోచిస్తాం. ఆలోచించి పార్కుల అభివృద్ధికి ఈ నాలుగు పార్కులు ఐదు పార్కుల అభివృద్ధికి కోటి రూపాయలు గ్రాంట్ ఇవ్వడానికి మన జీవీఎంసీ కమిషనర్ గారు కూడా అంగీకరించారు. మొన్న కమిషనర్ గారితో కూడా మాట్లాడి ఆ ప్రతిపాదనలు పంపించమని కూడా అడిగి ఉన్నారు. అందుగురించి ఈ పార్కులన్నీ చూసి ఈ పార్కుల్లో ముఖ్యంగా పిల్లలు ఆడుకునేటువంటి ఓపెన్ జిమ్ కానీ, ప్లే ఏరియా కానీ, అదేవిధంగా జిమ్ మెటీరియల్ అన్ని కూడా ఓపెన్ జిమ్ కావాల్సిన మెటీరియల్ అన్ని కూడా పెడుతూ అక్కడ అన్ని పార్కుల్లో ఆర్ఓ డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ కూడా ఒకటి చిన్న ప్లాంట్ అక్కడ కెపాసిటీ సరిపడగా ప్లాంట్ పెట్టాలని ఏర్పాటు చేసి వీటికి కోటి రూపాయలు. మనకేమో అక్కడ రాజీవ్ గాంధీ స్టేడియంకి కోటి యాభై లక్షల రూపాయలు పనులు అయినాయి. ఇంకొక నలభై లక్షల రూపాయలు అంటే కోటి తొంభై లక్షల రూపాయలతో అక్కడ పనులు చేసే ఏర్పాటు జరుగుతూ ఉంది. దీంతో పాటు సుమారు యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఒక మంచి స్విమ్మింగ్ పూల్ ప్రభుత్వ పరంగా ఏమీ లేవు మన దగ్గర, ఒక స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయడానికని స్థలాలన్నీ కూడా పర్యవేక్షణ చేస్తాం. స్థలాలు ఎక్కడ కూడా పెద్ద స్థలం దొరకలేదు. ఇక్కడే మనకి గతంలో ఏవైతే వాటర్ వర్క్స్ ఉందో వాటర్ వర్క్స్ ఆనుకుని ఉన్నటువంటి స్థలంలో ఒక స్విమ్మింగ్ పూల్ ప్రతిపాదన చేయాలనేటువంటి ఆలోచనతోనే కమిషనర్ గారు ఒక ఆర్కిటెక్ట్ పెట్టుకొని డిజైన్ తీసుకొని మంచి స్టాండర్డ్స్లో ఉండే విధంగా ఒక డిజైన్ తీసుకొని కోటి రూపాయలు అవుద్దని అంటున్నారు. యాభై లక్షల వరకు కూడా ఇవ్వడానికి అయితే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. చూసుకొని ఆ పనులు కూడా వాటి తాలూకా సంబంధించినటువంటి అప్రూవల్స్ అన్ని తీసుకొని ఆ పనులు కూడా మొదలు పెట్టాలనేటువంటి ఆలోచనతోనే ఆ కార్యక్రమం.